కాంగ్రెస్ బీజేపీల మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ ఉందని ప్రజలు గమనిస్తున్నారని B R S party M L A Vemula Prashanth Reddy ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్లో ఏడు బ్లాకులు ఉంటే కేవలం ఒక్క బ్లాకులోని మూడు పిల్లర్లు మాత్రమే కుంగాయని చెప్పుకొచ్చారు. ఈ ఘటన జరిగిన నాలుగు రోజుల్లోనే ఎన్డీఎస్ఏ వచ్చి ఏడు రోజుల్లో నివేదిక ఇచ్చిందన్నారు. ఈ నివేదికను అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందిందని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి విమర్శించారు.
తెలంగాణ ప్రజల యొక్క జీవనాడి, భారతదేశంలోనే ప్రపంచంలోనే అతిపెద్దదైన multi lift irrigation project, multi level lift irrigation project అది. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కినటువంటి ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్టు మీద బురద జల్లే కార్యక్రమం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ఆ బురదని కడిగి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని ప్రజలకు వాస్తవాలు విడమర్చి చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే తెలంగాణ వ్యతిరేకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి ముప్పై మూడు సార్లు అడ్డం పడ్డారు. వారికి తోడు శాసనసభలో ఎన్నడూ కూడా జరగట్ల. ఒక సభ్యుడు మాట్లాడుతుంటే మంత్రులు ఇంటరప్షన్ అవుతారు. కానీ బీజేపీ పార్టీ సభ్యుడైనటువంటి పాల్వాయి హరీష్ గారిని అవకాశం ఇచ్చి మరీ హరీష్ రావు గారి ప్రసంగానికి అడ్డుదల్ అడ్డుదలగటం చేసినారు. బీజేపీ పార్టీ సభ్యుల్ని ఉపయోగించుకున్నారు నిన్న కాంగ్రెస్ పార్టీ. అయితే హరీష్ రావు గారికి ఇచ్చిన టైము ఎనభై నిమిషాలు, ఎనభై నిమిషాలు. అది ముప్పై మూడు సార్లు అడ్డుగలిగి బ్రేకులు ఇచ్చి ఆయన మాట్లాడిన గంట ఇరవై నిమిషాల్లో ముప్పై మూడు సార్లు అడ్డుగలిగినారు మంత్రులు, బీజేపీ ఎమ్మెల్యే హరీషు, ముఖ్యమంత్రి ముప్పై మూడు సార్లు. సరే, ముప్పై ఏడు మంది సభ్యులున్న బీజేపీ టీఆర్ బీఆర్ఎస్ పార్టీకి ఏమో ఎనభై నిమిషాలు ఒక్కరికి అవకాశం ఇచ్చినారు. ఎనిమిది మంది ఉన్న బీజేపీకి ఇద్దరికి అవకాశం ఇచ్చినారు. అది తొంభై నిమిషాలు ఇద్దరికి కలిపి వారికి మాట్లాడే సమయం. ఎంత అన్యాయమో ప్రజలు గమనించాలి.